నమస్కారం అండి అందరికీ. నేను Ravinayak, Sairam home care services, Hyderabad. మా దగ్గర ఆడవాళ్ళకైతే ఇంటి పని, వంట పని, చిన్నపిల్లల్ని చూసుకునికి, పెద్దవాళ్ళు ముసలి వాళ్ళకు సేవ చేయనికి వర్క్స్ అయితే ఉంటాయి. అదా అలాగే మగవాళ్ళకు కూడా వృద్ధులకు సేవ చేయనికి, మంచాన ఉన్న పెద్ద మనుషులకు సేవ చేయనికి అయితే ఉంటుంది. Only twenty four by seven సర్వీసెసే ఉంటుంది. పొద్దున వచ్చి సాయంత్రం ఇంటికి వెళ్ళిపోయే డ్యూటీలు అయితే ప్రస్తుతానికైతే లేవు. అట్లాంటి ఏమైనా డ్యూటీలు ఉంటే మాత్రం మేము ఇదే ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇంకొక విషయం ఏంటంటే, మీరు ఎవరైనా సరే మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయాలనుకుంటే మాత్రం పొద్దున తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు కాల్ చేయండి. ఒకవేళ మీరు తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు దాదాపుగా వందకు వంద శాతం ఫోన్ బిజీగానే వస్తుంది. ఒకవేళ మీరు బిజీ వచ్చిన సమయంలో మీరు ఒక పది ఇరవై నిమిషాలు ఆగి ట్రై చేయండి, మళ్ళీ కలుస్తుంది. లేదు అంటే మాత్రం డైరెక్ట్ వాట్సాప్కి వెళ్ళి మీరు ఏ డ్యూటీకి రావాలనుకుంటున్నారు, బేబీ కేర్ డ్యూటీకా, అలాగే పేషెంట్ కేర్ టేకర్ డ్యూటీకా, అలాగే ఎల్డర్లీ కేర్ డ్యూటీకా, లేదు అంటే నెక్స్ట్ ఇంటి పని వంట పనికా, ఏ డ్యూటీకి రావాలనుకుంటున్నారు ఏంటనేది మీరు డైరెక్ట్గా వాట్సాప్కి వెళ్ళి మీ ఫోటో, మీ ఆధార్ కార్డ్, మీ డీటెయిల్స్, వాయిస్ రికార్డ్ పంపించండి. దానికి మా ఆఫీస్ నుంచి మళ్ళీ రిప్లై ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియచేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయవచ్చు, దానికి మేము మళ్ళీ రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ప్రస్తుతానికైతే మన దగ్గర మేల్ పేషెంట్ కేర్ టేకర్ ఉన్నారు, ఆయన కూడా మన దగ్గర వర్క్ చేసుకుంటున్నారు. ఒకసారి మా సర్వీస్ గురించి కావచ్చు, ఆయన ఏ డ్యూటీకి వెళ్ళారు ఏంటనేది ఒకసారి తన మాటల్లో కూడా తెలుసుకుందాం. చెప్పా, ఏం పేరు?
యేసోబండి పాలకొల్లు మాది.
మీది పాలకొల్లా?
పాలకొల్లు అండి.
నువ్వు ఇప్పుడు మా దగ్గరికి వచ్చావు కదా, మా మీ మా దగ్గరికి మిమ్మల్ని ఎవరు పంపించారు?
వచ్చాను సార్. సింహాచలం గారు పంపించారండి డ్యూటీ.
సింహాచలం గారు పంపించారు, డ్యూటీకి పంపించారు.
డ్యూటీ వెళ్ళాను డ్యూటీ కోదాడ వెళ్ళాను.
నువ్వు డ్యూటీకి వెళ్ళావు కదా, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళావు డ్యూటీ? కోదాడ వెళ్ళావు. అక్కడ ఏంటి పని? పని ఏమేం పని చేసినావు డ్యూటీలో?
ఇంట్లో డైపర్స్ చేయించేస్తాము, స్నానం చేయిస్తాం, ట్యాబ్లెట్లు వేస్తాం ముసలాయన.
ఇంకా ముసలాయనకి. ఇంకా ఏం ఏమేం పనులు చేసినా? ఆయన ఓన్లీ ఒకటే పని చేసినా ఇంట్లో ఏమైనా వేరే వేరే పనులు ఏమైనా చేసేవాడు?
వేరే వేరే పనులు ఏం లేదు సార్. ఆయన మట్టుకే నేను ముసలాయన చూసుకుంటాం మట్టుకే నేను పని చేసి ఆయనకి ట్యాబ్లెట్లు వేస్తాం, మెడిసిన్ అందిస్తాం, భోజనం తినిపిస్తాం, స్నానం చేపిస్తాం.
ఇప్పుడు మా దగ్గరకు వచ్చి నువ్వు ఎన్ని ఎన్ని రోజులు అవుతుంది ఆఫీస్లో జాయిన్ అయ్యబట్టి?
రెండు నెలలు అవుతుంది సార్.
రెండు నెలలు అవుతుంది. ఫస్ట్ నెల జీతం తీసుకున్నావా?
ఫస్ట్ నెల జీతం ఇచ్చేసారు.
జీతం గురించి ఏమైనా ఇబ్బంది ఉందా?
జీతం ఇబ్బంది ఏం లేదు సార్, టైం టు టైం బాగానే ఇచ్చారండి, కరెక్ట్ టైంకి
ఇబ్బ బాగానే ఇచ్చారు. ఇంకొకటి ఏంటంటే, ఇప్పుడు నువ్వు నీకు సింహాచలం గారు పంపించారు కదా, పంపించినప్పుడు నీకు ఏమైనా భయం అనిపించిందా, ఇస్తారో ఇవ్వరో సాలరీ అట్లా ఏమన్నా?
పంపించారు సార్. అలాగేమి లేదు సార్. సింహాచలం గారు ముందైతే మీకోసం బాగానే చెప్పారు, శాలరీ విషయాల్లో ఇబ్బంది పెట్టరని.
చెప్పారండి దానికోసం.
ఆ, ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా, కొత్త వాళ్ళు మీలాగా ఇప్పుడు వీడియో చూసి వచ్చిన వాళ్ళు, వాళ్ళకి ఏం చెప్తావు ధైర్యం రానికి ఇక్కడికి వచ్చి చేసుకోనికి?
అవును సార్. అవును సార్. అవును సార్.
చాలా మంది ఏంటంటే ఇది నిజమా కాదా అన్నట్టుగా కొంతమంది భయపడుతున్నారు, వాళ్ళకి ఏం ధైర్యం చెప్తావు?
భయపడు నేను చెప్తాను సార్ పని కోసం.
ఆహా, దీనికి ఇప్పుడు వీడియోలో చెప్తే అది పోతుంది, చాలా మంది చూస్తారు. ఆ, ఇక్కడ చెప్పు, ఇట్లా అంటే భయపడాల్సిన అవసరం లేదు, వచ్చి చేసుకోవచ్చు అన్నట్టుగా చెప్తే వాళ్ళకు కూడా అర్థమవుతుందా?
అవును సార్, చెప్తాను.
ఆ, చెప్పు.
భయపడవసరం లేదండి, పని అయితే పెద్ద ఏమి కాదు, చేసుకునే పని సులువు, పర్లేదండి.
ఆ, ఆ, ఉమ్, ఆ, సాలరీ ఎంత ఇస్తున్నారు?
పద్దెనిమిది వేలు సార్.
పద్దెనిమిది వేలు ఇస్తున్నారు. Time to time salary ఇస్తున్నారా?
Time to time sir, కరెక్ట్గా ఇస్తున్నారు.
నువ్వు ఇప్పుడు వెళ్ళిన దగ్గర కోదాడ ఆ, భోజనం కరెక్ట్ పెట్టారా బాగానే ఇంట్లో?
భోజనం అన్నీ కరెక్ట్గానే చూసుకున్నారు సార్, బాగానే చూసారండి.
ఉమ్,
భోజనం విషయంలో చాలా బాగా చూశారు, బాగానే చూసుకున్నారు.
ఉమ్, ఉమ్, ఓకే. ఏ- ఉమ్, సరే, ఓకే, కూర్చోపో, అక్కడికి వెళ్ళి మాట్లాడతాం.
చూడడంలో ఇబ్బంది ఏమీ లేదండి.
అదండి, తన పేరు ఏసేబు, వాళ్ళది వచ్చేసి పాలకొల్లు. తను మా దగ్గర టూ మంత్స్ వర్క్ చేయడం జరిగింది. ఆయనను కోదాడకు పంపించాము. మేల్ పేషెంట్ కేర్ టేకర్కి టోటల్ బెడ్ రిడెన్ ఉన్న పెద్ద మనిషిని చూసుకొని పంపించాము. ఇంకా వేరే వేరే డ్యూటీలు కూడా ఉన్నాయి. ఇంటి పనికి, వంట పనికి, చిన్నపిల్లల్ని చూసుకొనికి వేరే వేరే కాడ డ్యూటీలు కూడా ఉన్నాయి. తెలుగు రాష్ట్రాలల్లా ఏపీతో పాటు తెలంగాణలో కూడా ఉన్నాయి. ఎవరైనా సరే మీరు ఇంట్రెస్టెడ్ ఉండి రాదలుచుకుంటే మాత్రం రావచ్చు. జీతం వచ్చేసి పద్దెనిమిది వేలు ఇస్తున్నాము. మంత్ టు మంత్ సాలరీ ఇచ్చేస్తాం. సాలరీ విషయంలో ఏం ప్రాబ్లం లేదు. కానీ మీరు వచ్చేటప్పుడు మాత్రం మా ఆఫీస్ నెంబర్కి ఫోన్ చేసి రండి. మీరు ఎవరైనా సరే మీరు ఇంట్రెస్టెడ్ ఉండి రాదలుచుకుంటే మాత్రం వచ్చేటప్పుడు ఒక మూడు ఆధార్ కార్డ్ జిరాక్సులు, మూడు ఫోటోలు, మీకు సంబంధించిన బట్టలు, బ్యాగు, ప్లేటు, గ్లాస్, బెడ్షీట్లు, మీ వస్తువులు మీరు ఖచ్చితంగా తీసుకొని రండి. ఎందుకంటే చాలా మంది వస్తున్నారు, వచ్చేటప్పుడు మేము అవి మర్చిపోయినాం, ఇవి మర్చిపోయినాం, లేదంటే ఆధార్ కార్డు తీసుకొని రాలే అన్నట్టుగా మళ్ళీ ఇక్కడ నుంచి వెళ్ళి మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇబ్బంది ఇబ్బంది పడడం కంటే మీరు ఇంటికాడ ఉన్నప్పుడే అన్ని తీసుకొని రండి. వచ్చే ముందు మా ఆఫీస్ నెంబర్కి మాత్రం ఖచ్చితంగా ఫోన్ చేయండి. ఎందుకంటే మీకు ఏమైనా అడ్రస్ ఏమైనా డౌట్ ఉన్నా సరే మా ఆఫీస్ నెంబర్, మా ఆఫీస్ స్టాఫ్ వాళ్ళు మీకు చెప్పడం జరుగుతుంది కాబట్టి. ఇంకొకటి మరీ మరీ చెప్తున్నాను, మీరు ఎప్పుడైనా కాల్ చేయాలనుకుంటే మాత్రం తొమ్మిది గంటల నుంచి పొద్దున సాయంత్రం ఐదు గంటల లోపు కాల్ చేయండి. మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి double nine four nine zero nine four six zero seven. ఇది వాట్సాప్ నెంబర్. మళ్ళీ చెప్తున్నాను, double nine four nine zero nine four six zero seven. Normal ఒకవేళ ఈ నెంబర్ కలవకుంటే మాత్రం ఇంకో నెంబర్ కూడా ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు, double nine zero eight four five four six zero seven. ఈ రెండు నెంబర్లలో మీరు ఏ నెంబర్కి ఫోన్ చేసినా సరే మా ఆఫీస్ వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఇది చేస్తారు. ఇంకొక విషయం ఏంటంటే చాలామంది మా ఆఫీస్కి కాల్ చేస్తున్నారు, మాకు సెక్యూరిటీ డ్యూటీలు కావాలి, లేదు అంటే మాకు పొద్దున వచ్చి సాయంత్రం ఇంటికి వెళ్ళిపోయే డ్యూటీలు కావాలి, ఆ విధంగా చెప్పడం జరుగుతుంది. ప్రస్తుతానికైతే ఆ డ్యూటీలు అయితే లేవు. అట్లాంటి ఏమైనా డ్యూటీలు ఉంటే మాత్రం మేము ఇదే ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. నైన్ అవర్స్ డ్యూటీలు ఉన్నా, అలాగే ట్వెల్వ్ అవర్స్ డ్యూటీలు ఉన్నా, పొద్దున్న నుంచి మళ్ళీ సాయంత్రం ఇంటికి వెళ్ళిపోయే డ్యూటీలు, పేషెంట్ కేర్ ఉన్నా, బేబీ కేర్ ఉన్నా, ఇంటి పనికి, వంట పనికి ఎక్కడ డ్యూటీ ఉన్నా సరే మేము ఇదే ఛానల్లో అప్లోడ్ చేస్తాం. కాబట్టి మీకు ఏ డౌట్ ఉన్నా సరే మా ఆఫీస్ నెంబర్కు కాల్ చేసి మా స్టాఫ్ మీతోటి మాట్లాడతారు.